NILOJIPALLI గ్రామ ప్రజలకు ఎల్లుండి జరగబోయే ఎలక్షన్లో నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు, ఫస్ట్ నెంబరే. ఉంగరం గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామ ప్రజలందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాపై నమ్మకంతో నన్ను గెలిపించండి. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అంగరంగ వైభవంగా NILOJIPALLI గ్రామాన్ని తీర్చిదిద్దుతా. అది పూర్తి నా బాధ్యత. గతంలో 10 సంవత్సరాలు సర్పంచ్గా చేసి ఎలాంటి అభివృద్ధి చేయకుండా పబ్బం గడుపుకుంటూ ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు నేను 5,04,000 ఇప్పిస్తా, నేను యువకులకు పట్టాలు ఇప్పిస్తా, ప్యాకేజీలు ఇప్పిస్తా అని చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. దయచేసి ఎవరు కూడా ఆ మాయమాటలు నమ్మద్దు. ఎలాంటి మాయమాటలు చెప్పినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. పక్కా ఒక్కసారి అవకాశం ఇవ్వండి కొత్త వారికి. గ్రామాన్ని అంగరంగ వైభవంగా తీర్చిదిద్దుకుందాం.